VY thoughts ఛానల్లోకి శ్రోతలందరికీ స్వాగతం. ఇవాల్టి మన ఛానల్లోని కథ పరోపకారి. ఈ కథను రాసిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి. ఇక కథలోకి వెళ్దాం. నారాయణవరం అనే గ్రామంలో ఉండే రమణయ్య చాలా పరోపకార బుద్ధి కలవాడు. ఒకసారి పెద్ద గాలివాన తాకిడికి గ్రామంలో చాలామంది గుడిసెలు పడిపోతే అతను ఇంటింటికి తిరిగి చందాలు పోగు చేసి నష్టపోయిన వాళ్ళందరికీ కొత్త గుడిసెలు కట్టించాడు. ఇందుకు దాదాపు గ్రామంలో కలిగిన వాళ్ళంతా సహాయపడ్డారు. కానీ ధనగుప్తుడనే షావుకారు మాత్రం రమణయ్యకు ఒక్క పైసా కూడా చందా ఇవ్వలేదు. రమణయ్య తనకు ఘనంగా చందాలిచ్చిన వాళ్ళ పేర్లు చెప్పబోతే ధనగుప్తుడు అందుకు అడ్డు తగిలి, అనవసరంగా కంఠశోష పడకు, గుడిసెలు పోయిన వాళ్ళెవరూ వచ్చి డబ్బు కోసం దేవురించలేదు. ఎందుకో తెలుసా? అడుక్కోవటం ఎవరికి ఇష్టం ఉండదు. అడుక్కునే బుద్ధి ఉన్న వాళ్లే నీలాగా చందాలంటూ ఎగబడతారు. ఇందులో ఎంతో కొంత మిగుల్చుకోవాలని నువ్వు ఆశపడుతున్న సంగతి నాకు తెలుసు. నీ బోటి వాళ్లకు ఏనాడు సహకరించను అని అన్నాడు. గ్రామంలో చాలామంది రమణయ్యను దేవుడంటూ పొగిడారు. అయినా అతడికి తృప్తి కలగలేదు. ధనగుప్తుడు తనను నానా మాటలు అన్నాడు కనుక ఎలాగైనా అతడికి బుద్ధి చెప్పాలని రమణయ్య తాపత్రయం. ఉన్నట్టుండి ఒకరోజు అతను ధనగుప్తుడి దగ్గరకు వెళ్ళి, తెలుసో లేదో గ్రామం గ్రామమంతా నన్ను పొగుడుతుంది. ఉన్న వాళ్ళల్లో నువ్వు తప్ప అందరూ చందాలిచ్చారు. చందా ఇచ్చి ఉంటే నీకు తృప్తిగా ఉండేది కదా అని అన్నాడు. ధనగుప్తుడు కోపంగా, నా దగ్గర ఎందరో అప్పులు తీసుకొని రోజూ నన్ను పొగిడి వెళుతూ ఉంటారు. డబ్బున్నంతకాలం నేను ఇతరుల మెప్పు కోసం ఏమేమో చెయ్యనవసరం లేదు. ఊరు పేరు లేని నీ వంటి చవటలే పరోపకారం అంటూ బయలుదేరతారు. ఇతరులిచ్చిన డబ్బుతో పరోపకారం చేసి పొగడ్తలందుకుంటారు అని అవమానించి పంపేశాడు. రమణయ్యకు విపరీతంగా కోపం వచ్చింది. ఈ జరిగింది విని అతడి తండ్రి, ధనగుప్తుడి నోరు మంచిది కాదు. అలాంటి వాడికి దూరంగా ఉండటం ఉత్తమం. నువ్వు 10 మందికి సాయపడాలనుకుంటే సాయపడు, కానీ ఆ ధనగుప్తుడిని గురించి పట్టించుకోకు అని సలహా ఇచ్చాడు. తండ్రి సలహా రమణయ్యకు నచ్చలేదు. అతను స్నేహితులకు జరిగింది చెప్పుకున్నాడు. వాళ్ళు రమణయ్యను ఓదార్చుతూ, ఆ ధనగుప్తుడు అన్నంత మాత్రాన చవటవైపోతారా? అలాంటి మాటల్ని పట్టించుకోవద్దు అని అన్నారు. ఆశ్చర్యమేమంటే రమణయ్య వల్ల ఉపకారం పొందిన వాళ్ళు కూడా, మీరు దేవుడిలాంటి వారు కాబట్టి అందరి చేత మాటలు పడి మాకు ఇల్లు కట్టించారు అని అతన్ని మెచ్చుకున్నారే తప్ప ధనగుప్తుడి ప్రవర్తనను ఎవరూ ఖండించలేదు. ఆ గొడవ విన్న ఊరి పెద్దలు రమణయ్యను రచ్చబండ వద్దకు పిలిచి, ఒరేయ్, ధనగుప్తుడిది దుండుకు తినే ధోరణి.
అయిన దానికి కాని దానికి మాట జారుతూ ఉంటాడు. నువ్వు బాధపడకు. అతగాణ్ణి మందలించాలనే మాకు ఉంది. కానీ అందువల్ల ప్రయోజనం ఉండదు. మమ్మల్ని పురుగుల కింద తీసిపారేస్తాడు అన్నారు ఊరడిస్తూ. ఇంత జరిగాక రమణయ్య ధనగుప్తుణ్ణి గురించి కొంత లోతుగా ఆలోచించాడు. ధనగుప్తుడికి బాగా డబ్బుంది. గ్రామంలో అందరికీ అతడితో అంతో ఇంతో అవసరముంది. అందువల్లనే ధనగుప్తుణ్ణి తప్పుపట్టడానికి అందరూ భయపడుతున్నారు. తన కసి తీరేలాగా ధనగుప్తుణ్ణి అవమానం పాలు చెయ్యాలని ఎలాగా అని రమణయ్య పథకాలు వేస్తూ ఉండగా అతడికి ఒక మంచి అవకాశం చిక్కింది. దూర ప్రాంతం నుంచి మల్లుడొకడు రమణయ్య ఇంటికి వచ్చి, మల్ల విద్యలో నాకు ఎన్నో మెలకువలు తెలుసు. అవన్నీ ప్రదర్శించి మీ గ్రామస్తులకు వినోదం కలిగిస్తాను. అందరూ కలిసి నాకు 100 వరహాలు ఇస్తే తృప్తి పడతాను అని అన్నాడు. రమణయ్యకు ధనగుప్తుడి మీద పగ తీర్చుకునేందుకు ఇదే మంచి అదుననిపించి, ఇటువంటి పనులు నా వల్ల కావు. గ్రామంలో ధనగుప్తుడనే ఆయన ఉన్నాడు. ఆయనకు మల్ల విద్యలంటే భలే సరదా. వెళ్ళి అడిగావంటే తప్పక సహాయం చేస్తాడు అని అన్నాడు. మల్లుడు ధనగుప్తుడి ఇంటికి వెళ్ళి తన ప్రతిభను గురించి చెప్పుకొని, తమకు మల్ల విద్యలంటే చాలా ఇష్టమని విన్నాను. నా వినోద ప్రదర్శనకు తగిన ఏర్పాట్లు చేయించి బహుమతిగా 100 వరహాలిప్పించండి అని అన్నాడు. ధనగుప్తుడికి మల్లుడి మాటలు వింటూనే చాలా కోపం వచ్చింది. ఆయన మల్లుడికేసి చీడపురుగును చూసినట్టుగా చూస్తూ, ఒళ్ళు పెంచుకొని తిండి కోసం ఇతరుల మీద ఆధారపడే వాళ్ళంటే నాకు అసహ్యం. మల్ల విద్యలంటే నాకు పరమ రోత. వచ్చిన దారినే వెళ్ళు అని మల్లుణ్ణి అవమానించాడు. మల్లుడు పళ్ళు కొరుకుతూ రమణయ్య దగ్గరకు తిరిగి వచ్చి, నువ్వు నాకు అబద్ధం ఎందుకు చెప్పావు? ఆ ధనగుప్తుడికి మల్ల విద్యలంటే రోతట. నన్ను నానా మాటలు అన్నాడు. నీ వల్ల బ్రతుకులో మొదటిసారిగా మాటలు పడవలసి వచ్చింది అని అన్నాడు. అలాగా, ఆ ధనగుప్తుడు కూడని మాటలంటుంటే పడి ఊరుకున్నావా? నీవు మల్లుడివి కాదా? నీ విద్య చూపించలేవా అన్నాడు రమణయ్య మల్లుణ్ణి రెచ్చగొడుతూ. అవును, నా విద్య చూపిస్తాను అంటూ మల్లుడు రమణయ్యను గట్టిగా 4-5 దెబ్బలు వేశాడు. రమణయ్య బాధతో మూలుగుతూ, ఆ దుష్టుడు నిన్ను తిడితే నన్ను కొడతావెందుకు అని అడిగాడు. నీకు వాడి మీద ఏదో పగ ఉన్నదని నాకర్థమైంది. నా చేత వాణ్ణి కొట్టించాలని నువ్వు పథకం వేశావు. నేను మల్లుణ్ణే కాని నీ నౌకర్ను కాదు. ధనగుప్తుడు నీ కారణంగానే నన్ను తిట్టాడు. అందుకే నేను నిన్ను కొట్టాను అని చెప్పి మల్లుడు వెళ్ళిపోయాడు.
ఈ సంగతి తెలిసిన రమణయ్య తండ్రి అతన్ని గట్టిగా మందలిస్తూ, ఈ ధనగుప్తుడు కందిరీగల తుట్టెలాంటివాడు, కోరి కదిలించి బాధలెందుకు తెచ్చుకుంటావు? ఇక ఏనాడు అతడి జోలికి వెళ్ళకు. నిజమైన పరోపకారి తిట్లు దీవెనలు రెంటిని అంతగా పట్టించుకోకూడదు అని చెప్పాడు. ఆ తరువాత రమణయ్య చందాలకంటూ పోయి ఏనాడు ధనగుప్తుడితో మాట పడలేదు. ఇలా పరోపకారి అనే ఈ కథ సమాప్తమైంది. అలాగే మరొక కథ తమరే చెప్పారు, అక్బర్ బీర్బల్ కథ. అక్బర్ చక్రవర్తి ఒకనాడు కొలువుదీరి ఉండగా ఒక భటుడు పంజరంతో ఒక చిలకను తెచ్చి చక్రవర్తి ముందు సలాం చేసి పక్కకు వెళ్ళాడు. దానిని చూడగానే చక్రవర్తి, ఈ చిలకను నా స్నేహితుడొకడు నాకు కానుకగా ఇచ్చాడు. ఇదంటే నాకు చాలా ఇష్టం. ఎంత అందంగా ఉందో చూడండి అన్నాడు ఆనందంతో. అవును ప్రభు, నేను చూసిన చిలుకల్లోకెల్లా ఇదే ఉత్తమమైనది అన్నాడు ఫయీజ్ ఖాన్ అనే ఒక ఉద్యోగి. నువ్వు చిలకల గురించి ప్రత్యేకంగా ఏదైనా అధ్యయనం చేశావా ఏంటి అని అడిగాడు అక్బర్ ఆశ్చర్యంతో. అంతగా ఏం లేదు ప్రభు, అయినా ఇంతవరకు దాదాపు 15 చిలుకలను చూసి ఉంటాను. అందులో ఇది శ్రేష్టమైనది. దీని పచ్చటి రంగు, ఎర్రటి దృఢమైన ముక్కు, ఆహా, ఇది తలను కదిలించే తీరు అద్భుతం. ఇవాళ ఉన్న చిలుకల్లో ఇది శ్రేష్టమైనది అనటంలో సందేహం లేదు ప్రభు అన్నాడు ఫయీజ్ ఖాన్ చక్రవర్తి అభిమానాన్ని పొందటానికి దాన్నొక చక్కటి అవకాశంగా భావించి. ఈ చిలుకను ఎవరు సరిగ్గా చూసుకోగలరా అని ఆలోచిస్తున్నాను. నీ మాటలు వింటుంటే నువ్వే అందుకు తగిన వ్యక్తివని తోస్తుంది అంటూ తల పంకించిన చక్రవర్తి, దానిని నీ రక్షణలోనే పెంచు. ఒక్క విషయం గుర్తుంచుకో, చిలుకకు ఏమాత్రం హాని కలగకూడదు. అది చచ్చిపోయిందని ఎవరైనా చెప్పారో వారిని ఉరి తీయిస్తాను, జాగ్రత్త అని హెచ్చరించాడు. ఎదురు చూడని బాధ్యత తన మీద పడ్డందుకు ఫయీజ్ ఖాన్ బిత్తరపోయాడు. తక్కిన సభికులందరిలా నోరు కదపకుండా ఉండి ఉంటే తనకి సంకట పరిస్థితి ఉత్పన్నమయ్యేది కాదు కదా అని మనస్సులో వాపోయాడు. అయినా లేచి నిలబడి, ఈ బాధ్యత తమరు నాకు అప్పగించటం గొప్ప గౌరవంగా భావిస్తున్నాను ప్రభు అని వంగి సలాం చేశాడు. చిలుక నీ సంరక్షణలో ఉండటం నాకెంతో సంతోషంగా ఉంది అంటూ చక్రవర్తి చిలుకను అతడికి అప్పగించాడు. పంజరాన్ని పట్టుకొని ఇంటిని సమీపిస్తున్న భర్తను చూసి, ఏమిటిది అని అడిగింది ఫయీజ్ ఖాన్ భార్య. కనిపించటం లేదా బేగం సాహీబా, పంజరం, అందులో చిలుక అన్నాడు ఫయీజ్ ఖాన్ చిన్నగా నవ్వుతూ.
ఈ చిలుకను ఎవరు చూసుకుంటారు అని అడిగింది అతడి భార్య కోపంగా. నువ్వే అన్నాడు ఫయీజ్ ఖాన్. వీలు కాదు. ఇప్పటికే చెప్పిందే 100 సార్లు చెబుతూ ఆగకుండా సమయం సందర్భం చూడకుండా మాట్లాడే నీలాంటి వాగుడుకాయతో కాపురం చేస్తున్నాను. నువ్వు చాలదా, మళ్ళీ నాకిదొకటా అని మనసులో ఏదో మెరుపు మెరిసినట్టుగా ఆగిపోయి, అవును, చక్రవర్తి ఎదుట ఏదైనా మెచ్చుకోలుగా మాట్లాడి ఈ చిలుకను కానుకగా పొందావా ఏంటి అని అడిగింది భార్య. అవును, సరిగ్గా ఊహించావు, అక్షరాలా అదే జరిగింది అన్నాడు ఫయీజ్ ఖాన్. వెంటనే దీన్ని మరెవరికైనా ఇచ్చేయి అంటూ ఆమె చూపును అరుస్తున్న చిలక వైపు తిప్పింది. ఆ పని మాత్రం చెయ్యలేను బేగం సాహీబా, దానిని సంరక్షించే బాధ్యత నీదే. చక్రవర్తి దాని సంరక్షణ భారం నాకు అప్పగించాడు. అది చచ్చిపోతే నేను చావవలసి వస్తుంది అంటూ సభలో జరిగిన దానిని ఏకరువు పెట్టాడు ఫయీజ్ ఖాన్. అయ్యో, ఎంత ప్రమాదం తలమీదికి తెచ్చుకున్నావు అంటూ కన్నీళ్ల పర్యంతమైన బేగం సహీబా చిలకకు ఎలాంటి ఆహారం పెట్టాలి, ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి అని తెలిసిన వాళ్ళ నుంచి నేర్చుకొని చిలుకను జాగ్రత్తగా చూసుకోసాగింది. చక్రవర్తి తరచూ ఫయీజ్ ఖాన్ను చిలుక ఎలా ఉంది అని అడిగేవాడు. బ్రహ్మాండంగా ఉంది ప్రభు అనేవాడు ఫయీజ్ ఖాన్. అయినా మంచి రోజులు చాలా కాలం ఉండవు కదా. ఫయీజ్ ఖాన్ ఒకనాడు తెల్లవారుతూ ఉండగా నిద్రలేచి చిలుకను చూడబోయాడు. అది పంజరంలో బోర్లపడి ఉంది. దగ్గరకు వెళ్ళి మెల్లగా ఈల వేశాడు. చిలుకలో ఏమాత్రం చలనం లేదు. హఠాత్తుగా రాయి దెబ్బతిన్న కుక్కలాగా కుయ్యమని అరిచాడు ఫయీజ్ ఖాన్. అతని అరుపు విని అతడి భార్య అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చింది. అతడు చూపుడు వేలుతో చిలకను చూపాడు. ఆమె దానిని పరిశీలనగా చూసి, చిలుక చచ్చిపోయింది అన్నది ఏడుపు గొంతుతో. అవును, చచ్చిపోయింది. ఈ సంగతి రాజుకు చెప్పటం ఎలా? ఆ మాట చెప్పిన వాడికి ఉరిశిక్ష తప్పదు అంటూ నేలపై చతికిలబడి రెండు చేతులతో తలను పట్టుకొని బోరున విలపించసాగాడు. భార్య ఓదార్చబోతే, చావు నుంచి నన్ను కాపాడేవారెవరు అన్నాడు దీనంగా. బీర్బల్ దగ్గరికి వెళ్ళి సంగతి చెప్పు, ఆయన ఒక్కడే సహాయపడగలడు అన్నది భార్య. ఫయీజ్ ఖాన్ పంజరంతో పరిగెత్తుకుంటూ పోయి బీర్బల్ ఇంటి తలుపు తట్టాడు. వెలుపలికి వచ్చిన బీర్బల్, రా మిత్రమా, ఉదయమే ఇలా వచ్చావేంటి అంటూ పంజరం కేసి చూసి, అవును, ఇది చక్రవర్తి నీకు అప్పగించిన చిలుక కదూ అని అడిగాడు. అవును, ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాను. కానీ ఇవాళ పొద్దున లేచి చూస్తే చచ్చిపడుంది అంటూ నేలచూపులు చూడసాగాడు ఫయీజ్ ఖాన్. పెద్ద చిక్కే వచ్చి పడిందే. ఈ వార్తను తెచ్చిన వారికి మరణ దండన విధిస్తానని చక్రవర్తి హెచ్చరించారు కదూ అంటూ కొంతసేపు ఆలోచించిన బీర్బల్, సరే భయపడకు, దీనికో మార్గముంది, రా ఇప్పుడే సభకు వెళదాం అంటూ అతన్ని వెంటబెట్టుకుని బయలుదేరాడు.
చక్రవర్తి రాకముందే సభను చేరిన బీర్బల్ ఆయన రాగానే లేచి నిలబడ్డాడు. ఏమిటి అన్నట్టు చూశాడు చక్రవర్తి. బీర్బల్ పంజరాన్ని తీసుకువెళ్ళి రాజు ముందు ఉంచి, ప్రభు, ఈ చిలుక గొప్ప యోగిలాగా కనిపిస్తోంది. లేకుంటే కదలా మెదలాకుండా ఇలా పరిపూర్ణ సమాధి స్థితిని ఎలా చేరుకుంటుంది అని అన్నాడు. దీనిని పరిశీలనగా చూసిన చక్రవర్తి, అది చచ్చిపోయింది, ఎక్కడ ఫైజ్ ఖాన్? దాన్ని జాగ్రత్తగా చూసుకోమని అతనికి చెప్పాను. అతనికి మరణ దండన తప్పదు అన్నాడు కోపంగా. ఫైజ్ ఖాన్ భయంతో వణుకుతూ లేచి నిలబడ్డాడు. ప్రభువులు క్షమించాలి, ఆ రోజు మీరు ఫైజ్ ఖాన్కు చిలుకను అప్పగిస్తూ దీన్ని జాగ్రత్తగా చూసుకో, ఇది చచ్చిపోయిందని ఎవరైనా వచ్చి చెప్పారో వారిని ఉరి తీయిస్తాను జాగ్రత్తగా అని చెప్పిన మాట ప్రభువులను గుర్తుంది కదా అని అన్నాడు బీర్బల్ ఎంతో వినయంగా. అవును చెప్పాను, నిజమే, చిలుక చచ్చిపోయింది అన్నాడు చక్రవర్తి ఉద్వేగం నిండిన కంఠస్వరంతో. అది చచ్చిపోయిందని తమరే చెప్పారు ప్రభు, ఫైజ్ ఖాన్ కాదు. మరి తమ ఆజ్ఞ ప్రకారం ఉరిశిక్ష ఎవరు అనుభవించాలి అన్నాడు బీర్బల్ మళ్ళీ వినయంగా. ఆ మాటకు గతుక్కుమన్న చక్రవర్తి కొంతసేపు మౌనంగా ఆలోచించి గలగలా నవ్వుతూ, నిజమే, ఒక చిలుక నిమిత్తం మంచి ఉద్యోగిని ఉరితీయటం భావ్యం కాదు అని అన్నాడు. ఫైజ్ ఖాన్కు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అయింది. ఇలా తమరే చెప్పారు అనే ఈ కథ సమాప్తమైంది. అలాగే మరొక కథ జ్ఞానోదయం. ఈ కథ జాతక కథ. ఇక కథలోకి వెళ్దాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండగా బోధిసత్వుడు కోసలరాజుగా జన్మించాడు. ఆయనకు సత్యసేనుడని ఒక కుమారుడు ఉండేవాడు. యుక్త వయసు రాగానే రాజు సత్యసేనుణ్ణి యువరాజుగా చేశాడు. యువరాజు భార్య శంభులాదేవి అపురూప సౌందర్యవతి. దురదృష్టవశాత్తు యువరాజుకు భయంకరమైన కుష్ఠువ్యాధి వచ్చింది. ఎంతమంది వైద్యులు ఎన్ని చికిత్సలు చేసినా ఆ వ్యాధి లొంగక ఆనాటికానాడు ఎక్కువ సాసాగింది. అటువంటి భయంకరమైన వ్యాధిని పెట్టుకొని నలుగురి మధ్య ఉండటానికి నామోషి వేసి యువరాజు తండ్రి అనుమతితో నిర్జనారణ్యంలో ఉండటానికి బయలుదేరాడు. అప్పుడు శంభులాదేవి కూడా తన భర్త వెంట వనవాసానికి బయలుదేరింది. యువరాజు వద్దని ఎన్ని విధాలా చెప్పినా ఆమె ఏమాత్రమూ వినలేదు. అరణ్యంలో జల సమృద్ధి, ఫల సమృద్ధి ఉన్న చోట యువరాజు ఒక పర్ణశాల నిర్మించుకొని అందులో ఉండసాగాడు. శంభులాదేవి ఉదయమే లేచి ఇంటి పనులన్నీ చేసి భర్తకు పళ్ళుదోము పుల్ల నీళ్లు ఇచ్చి అతను ముఖం కడుక్కున్నాక తినటానికి పళ్ళు ఇచ్చి తట్టా గుణపము తీసుకొని అడవిలోకి వెళ్ళింది.
పళ్ళు కందమూలాలు తెచ్చేది, కొలను నుంచి నీరు తెచ్చేది, భర్త చేత స్నానం చేయించేది, తరువాత భర్తకు భోజనం పెట్టి తాను భోజనం చేసేది. ఈ విధంగా ఆమె అహోరాత్రాలు భర్తను కనిపెట్టి ఉంటుంది. ఒకనాడు ఆమె పళ్ళ కోసమని కొత్త వైపుగా బయలుదేరింది. కొంత దూరం వెళ్ళేసరికి ఆమెకొక కొండ కోన కనిపించింది. ఆ కోనలో కోనేరు ఒకటుంది. దాన్ని చూడగానే ఆమెకు అందులో స్నానం చెయ్యబుద్ధి పుట్టింది. ఆమె అందులో స్నానం చేసి బయటికి వచ్చేసరికి ఆమె శరీరం మేలిమి బంగారు ఛాయతో ప్రకాశించసాగింది. ఈ సంగతి ఆమె గమనించలేదు. కానీ ఆ సమయానికి అటుగా పోతున్న కిరాతకుడొకడు ఆమెను చూసి నిర్ఘాంతపోయి ఆగాడు. వాడు ఆమెను తన గూడెముకు రమ్మని, తనను పెళ్లాడమని బ్రతిమాలాడు. ఆమె దారికి అడ్డు నిలబడి కదలనివ్వలేదు. ఇది చూసి శంభులాదేవి, ఓరి పాపాత్ముడా, నాశనమైపోతావు అంటూ బిందెలో నీరు వాడి మీద చల్లింది. పిడుగు దెబ్బతిన్నవాడల్లే వాడు పడిపోయాడు. కిరాతకుడి బెడద వదిలిందనుకొని నీరు పళ్ళు తీసుకొని పర్ణశాలకు వచ్చేసరికి చాలా పొద్దుపోయింది. భర్త ఇంత ఆలస్యమైందేంటి అని అడిగాడు. శంభులాదేవి జరిగిందంతా చెప్పింది. కానీ భర్త నమ్మక, ఆడవాళ్ళు ఎన్నైనా కల్పించగలరు, ఎక్కడ తిరిగినా నిన్ను అడిగేవాళ్ళు లేరు అని అన్నాడు. స్వామి, నేను చెప్పేది సత్యమైతే మీ వ్యాధి ఈ నీటితో నయమైపోవాలి అంటూ బిందెతో తెచ్చిన నీరు భర్తకు అభిషేకం చేసింది. వెంటనే ఇంద్రజాలంలాగా అతని వ్యాధి తుప్పు రాలినట్టుగా రాలిపోయి అతని శరీరం కూడా బంగారంలాగా మెరిసిపోయింది. తన భార్య పాతివ్రత్యం కంటే తనకు వ్యాధి నయమైందన్న విషయం సత్యసేనుడికి ఎక్కువ ఆనందాన్ని కలిగించింది. అతను వెంటనే బయలుదేరి కోసల రాజధాని నగరానికి వచ్చి ఉద్యానవనంలో విడిది చేసి తన రాకను గురించి తండ్రికి కబురు చేశాడు. రాజుగారు స్వయంగా ఛత్రచామారాలతో బయలుదేరి ఉద్యానవనానికి వచ్చి తన కుమారుడికి స్వాగతం చెప్పాడు. యువరాజు వ్యాధి నయం కావటానికి గాను సహాయపడినందుకు, అతనితో సమంగా అరణ్యవాసం చేసినందుకు శంభులాదేవికి పట్టపురాణి హోదా ఇస్తూ ఉత్తర్వు చేశాడు. తాను వానప్రస్థం స్వీకరించి సత్యసేనుడికి రాజ్యాభిషేకం చేసేశాడు. తండ్రి ఉత్తర్వుననుసరించి సత్యసేనుడు శంభులాదేవిని పట్టపురాణిగా చేసుకున్నాడే కాని ఆమె పట్ల పూర్తిగా ఉదాసీనుడై తన ఇతర భార్యలతోనే ఎక్కువగా కాలం గడపసాగాడు. భర్త అనాదరణ వల్ల, సవతుల ఈర్ష్య వల్ల శంభులాదేవి చిక్కి శల్యమైపోయింది. ఇలా ఉండగా ఒకనాడు మామగారు శంభులాదేవి ఇంటికి భోజనానికి వచ్చాడు. ఆమె స్థితికి ఆశ్చర్యపడి, ఎందుకిట్లా కృశించిపోయావు అని అడిగాడు.
భర్త ఆదరణ లేని భార్య ఇంకెట్లా ఉంటుంది అన్నది శంభులాదేవి. ముసలిరాజు జరిగిందంతా విని సత్యసేనుణ్ణి పిలిపించి, నాయన, కృతజ్ఞత కంటే మహాపాతకం ఇంకొకటి లేదు. భయంకరమైన వ్యాధితో నువ్వు మనుషుల మధ్య ఉండలేక అరణ్యానికి పారిపోయినప్పుడు నీ వెంట ఉండి రాత్రింబగుల్లో నీకు సేవ చేసి చివరకు నీ వ్యాధి కూడా నయం చేసిన భార్యను రాజ్యం చేతికి చిక్కగానే తృణీకరిస్తావా? ఈ రాజ్యాలు వైభవాలు ఎవరికైనా లభిస్తాయి, కానీ పతివ్రత అయిన భార్య ఎవరో అదృష్టవంతుడికి కానీ లభించదు. కనుక శంభులాదేవిని అనాదరణతో చూడకు, అందువల్ల నష్టపడేది నువ్వే అని బోధించాడు. సత్యసేనుడు జ్ఞానోదయం కలిగిన వాడై భార్యకు క్షమాపణ చెప్పుకొని ఆమెకు తనపైన తన ఇతర భార్యలపైన అంతులేని అధికారాలిచ్చి ఆమెను ఆదరణతో చూస్తూ కాలం గడిపాడు. ఇలా జ్ఞానోదయం అనే ఈ కథ సమాప్తమైంది. ఇటువంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కథ నచ్చిందా? అయితే ఇప్పుడే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం like, share, subscribe and comment. Thank you for watching.